Dear friends, welcome to Sudheer Vlogs and More channel. వాన రాకడా ప్రాణం పోకడా తెలీదు అనేది ఒక తెలుగులో సామెత ఉంది. ఇక్కడ వాన రాకడైనా కనిపెట్టచ్చేమో కానీ వెదర్ రిపోర్ట్స్ వలన ప్రాణం పోకడ మాత్రం కనిపెట్టలేము. మృత్యువు ఎప్పుడు వస్తుందో తెలియదు. మృత్యువు అనేది చెప్పి రాదు. ఈ మధ్యనే అహ్మదాబాద్లో ఒక ప్లేన్ క్రాష్ జరిగింది. మొత్తం ప్యాసింజర్స్ అందరు చనిపోయినారు, ఒకరే ఒకరు మిగిలినారు. సో ఆ తర్వాత ఇంకొన్ని ప్లేన్ యాక్సిడెంట్స్ జరిగినాయి. చాలామంది ప్లేన్ టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నారు, జర్నీస్ క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే ఎప్పుడైనా ట్రైన్ జర్నీస్ చేసేవాళ్ళు కూడా ఏదైనా ట్రైన్ యాక్సిడెంట్ జరిగితే జర్నీస్ క్యాన్సిల్ చేసుకుంటారు. రోడ్ యాక్సిడెంట్ జరిగితే బస్ జర్నీ క్యాన్సిల్ చేసుకుంటారు. ఇలా క్యాన్సిల్ చేసుకుంటే మనకు మృత్యువు తప్పిపోతుందని ఏమీ చెప్పలేము. సో మృత్యువు అనేది మనకు చెప్పి రాదు. మనం ప్లేన్ జర్నీ చేసినా, ట్రైన్లో జర్నీ చేసినా, బస్ జర్నీ చేసినా కూడా మనకు రావాలనుకుంటే అది ఇంట్లో ఉన్నా కూడా మృత్యువు సంభవిస్తుంది. అలాగే మనం మృత్యువు రావాలని కోరుకుంటే మనం ఎంత ప్రయత్నించినా కూడా రాదు. మనకు ఆయుష్ ఉంటే మనకు ఎంత ప్రయత్నించినా కూడా అది రాదు. ఆత్మహత్య చేసుకుందామని ట్రై చేసినా కూడా తప్పించుకోబడతాం. సపోజ్ ఒక ఎలక్ట్రికల్ షాక్ కొట్టి చనిపోదామని కరెంట్ వైర్ పట్టుకున్నాం అనుకోండి, అదే టైంలో పవర్ ఆఫ్ అయిపోవచ్చు. అలాగే నీళ్ళలో దూకి చనిపోదామని ఏదైనా చెరువులో దూకితే ఎవరైనా మిమ్మల్ని చూసి కాపాడి రక్షించవచ్చు. అలాగే ట్రైన్ కింద తల పెడతామని పోయి తల పెడితే అదే టైంలో ట్రైన్ చాలా లేట్ కావచ్చు, ఒకవేళ వచ్చినా కూడా వేరే పట్టాల నుంచి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనకు ఆయుష్ ఉంటే ఎంత ప్రయత్నించినా కూడా దాని నుంచి తప్పించుకోబడతాం. అదే మనకి టైం రాలేదనుకోండి, ఓడ మునిగిపోయినా కూడా మనం ఒక్కరమే రక్షించబడతాం. రోడ్ యాక్సిడెంట్ జరిగినా కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడతాం. గాల్లో నుంచి విమానం కూలినా కూడా మొత్తం ప్యాసింజర్స్ అందరు చనిపోయినా కూడా మనం ఒక్కరమే చిన్న చిన్న గాయాలతో బయటపడతాం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ మధ్యనే అహ్మదాబాద్లో జరిగిన ప్లేన్ క్రాష్లో మొత్తం ప్రయాణికులందరూ, విమానంలో ఉండే ప్రయాణికులందరూ చనిపోయినా కూడా ఒకే ఒక ప్రయాణికుడు చిన్న చిన్న గాయాలతో సీట్తో సహా కింద పడి బతికిపోయినాడు. ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. నేను చెప్పింది కరెక్టో కాదో మీరే అనలైజ్ చేసుకోండి. Dear friends, thanks for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ ప్రెస్ చేయండి. Thanks for watching my video. Bye, see you.